తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 years ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ఆడపిల్ల జన్మించిందనగానే అత్తింటి వారు అసంతృప్తి వ్యక్తం చేయడం, కోడల్ని వేధించడం సహజంగా మనం చూస్తూనే ఉంటాం. కానీ అలాంటి చీత్కారాలకు చరమగీతం పాడుతూ ఓ కుటుంబం ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టిందని ఆనందంతో తల్లి బిడ్డకు పూలు పరిచి ఘన స్వాగతం పలికి మురిసిపోయారు. సాక్షాత్తు లక్ష్మీదేవే వారి ఇంటికొచ్చిందని మురిసిపోయారు. ఈ అపూర్వ ఘటన Mahabubabad జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి గ్రామానికి చెందిన క్రాంతికుమార్, సుమా దంపతులకు ఇద్దరు కుమారులున్నారు. కానీ ఆ దంపతులకు ఆడపిల్ల లేదనే వెలితి కనిపించింది. ఆడపిల్ల పుట్టాలని పూజలు చేశారు, మొక్కులు మొక్కారు. చివరికి వారి కళ నిజమైంది. మూడో కాన్పులో పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చారు ఆ దంపతులు. ఇక అనుకున్నట్లుగానే ఆడపిల్ల పుట్టడంతో వారి ఆనందానికి అవధులు లేవు. దీంతో ఆ కుటుంబం అంతా సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నారు. తమకు ఆడపిల్ల పుట్టిందని ఇరుగు పొరుగు వారితో సంతోషాన్ని షేర్ చేసుకున్నారు. స్వీట్లు, మిఠాయిలు పంచుతూ సంబరాలు చేసుకున్నారు. అలా ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చిన తల్లి బిడ్డకు కుటుంబ సభ్యులు ఇంటి ముందు పూలతో అలంకరించి రావమ్మా మహాలక్ష్మి అంటూ ఆహ్వానం పలికారు. తమ ఇంటికి మహాలక్ష్మి తరలి వచ్చిందంటూ ఆనందంతో కేరింతలు కొట్టింది ఆ కుటుంబం. ఆడపిల్ల పుడితే భారంగా భావించి పుట్టగానే చెత్త పొదల్లోనూ మురికి కాలువ దగ్గర పురుట్లోనే చంపేస్తున్న నేటి కాలంలో ఇద్దరు మగపిల్లలున్నా ఆడపిల్ల కోసం మూడో కాన్పు వరకు ఉండి పండంటి మహాలక్ష్మికి జన్మనిచ్చిన ఈ దంపతులు ఆడపిల్లలు వద్దు అనుకునే వారికి చెంపపెట్టులా ఆడపిల్లలను కనాలనే వారికి ఆదర్శంగా నిలిచారంటూ క్రాంతికుమార్, సుమా దంపతులను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి.